ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన దినఫలాల్లో ముఖ్యంగా పంచాంగము ఈరోజు చూసుకున్నట్లయితే శుక్రవారము ఫిబ్రవరి ఇరవయో తేదీ రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం నాడు శ్రీ విశ్వవసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసము, శుక్లపక్షము, సూర్యోదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు ప్రారంభమై ఆరు గంటల పదహారు నిమిషాలకి సూర్యాస్తమం అవుతుంది. ఇక ఈరోజు తిథి తదియ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంది. తదుపరి చవితి తిథి వస్తుంది రెండు గంటల ముప్పై ఆరు నిమిషాల తర్వాత, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. మరియు తదుపరి రేవతి నక్షత్రం వస్తుంది. యోగము సాధ్య యోగము సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంది. ఈ సాధ్య యోగం వల్ల ఏమిటంటే ఎప్పటి నుంచో ఏ పనో ప్రారంభిద్దాం అనుకుంటున్నాను పలానా పని, కానీ ఎంత మనం ప్రారంభించినా సరే అది సాధ్యం అవ్వట్లేదు అనుకున్నప్పుడు సాధ్య యోగం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే కరణం గరిజకరణం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంది. దాని తర్వాత వణిజ కరణము తెల్లవారుజామున అంటే రాత్రి ఒంటి గంట యాభై అంటే తెల్లవారుజామున అనుకుంటారు ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఉంటుంది అర్ధరాత్రి. ఇక వర్జ్యం కనుక చూసుకున్నట్లయితే ఆరు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఉదయం పూట ఏడు గంటల నలభై రెండు నిమిషాల మధ్యలో ఉంది వర్జ్యము. ఇక అదేవిధంగా దుర్ముహూర్తం కనుక చూసుకున్నట్లయితే ఇది ముహూర్త భాగానికి వాడతారు, అన్నిటికీ కాదు, ప్రతి చిన్న పనికి వాడడానికి వీల్లేదు. రెగ్యులర్గా ఆఫీస్ వెళ్ళేవారు దీనికి కాదు, ఏదైనా ముఖ్యమైనటువంటి ముహూర్తానికి వాడాలి దుర్ముహూర్తాలు ఇవన్నీ కూడా. కాబట్టి దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల మధ్యలో ఉంది దుర్ముహూర్తం. అలాగే మధ్యాహ్నం మరలా పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల మధ్యలో ఉంది. రాహుకాలం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల్లో ఉంది. ఇది మనం పాటించేది కాదు, తమిళనాడు వాళ్ళు పాటించేది కాబట్టి మనం కూడా పాటిస్తున్నాం. అలాగే యమగండము, ఇది ముఖ్యంగా ప్రయాణాలు చూసుకోవాలి. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల మధ్యాహ్నం మధ్యాహ్న సాయంత్ర సమయాల్లో ఉంది. అలాగే గుళిక కాలం, గుళిక కాలం ఎనిమిది గంటల పది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల్లో ఉంది. దీన్ని తమిళనాడులో ఎక్కువగా వాడతారు. ఈ సమయంలో ఏదైనా వస్తువు కొంటే మరలా మరలా కొంటాం అనేటువంటిది. సో కాబట్టి దీన్ని హాస్పిటల్కి వాడరు, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేటట్టయితే మళ్ళీ మళ్ళీ వెళ్తాం కాబట్టి ఆ రకంగా. ఇక బ్రహ్మముహూర్తం ఎప్పుడుంది? ఉదయం ఐదు గంటల ఏడు నిమిషాల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాల మధ్యలో ఉండండి బ్రహ్మముహూర్తము. అదేవిధంగా అమృత గడియలు అంటారు. అమృత గడియలు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల మధ్యలో ఉన్నాయి. అభిజిత్ ముహూర్తం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల మధ్యలో ఉంది. ఇది ఈ రా ఈరోజు పంచాంగ వివరాలు. మరి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ద్వాదశ రాసుల వారికి ఏ విధ ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దేవతారాధన చేయాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నక్షత్రం చూసుకున్నట్లయితే ఉత్తరాభాద్ర నక్షత్రం అని చెప్పుకున్నాము, రాత్రి సమయం వరకు ఉంటుంది. అయితే ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం గడుస్తున్నందుకు మీకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? ముందుగా మేషం నుంచి కనుక చూసుకున్నట్లయితే మేషము వారికి ఈ యొక్క నక్షత్ర ఫలితము శుభ ఫలితాలు ఏమి ఇవ్వనుంది అని చెప్పి చూసుకున్నట్లయితే మేషం వారికి ఉద్యోగ, వ్యాపార, ధన, వివాహ, రుణ సంబంధించినటువంటి మధ్యవర్తిత్వంగా ఉండి లేకపోతే ఏదైనా అగ్రిమెంట్స్ రాసుకోవడానికి అనుకూలంగా ఉంది. ఈరోజు లాభంలో ఉన్నాడు, వ్యయంలో ఉన్నప్పటికీ శని లాభంలో అధిక గ్రహాలు ఉన్నాయి కాబట్టి. అలాగే మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? ఇన్వెస్ట్మెంట్ స్థానంలో శని పన్నెండో స్థానంలో ఈరోజు శని యొక్క నక్షత్రం అయింది కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అందులోనే ముఖ్యంగా పెద్ద మొత్తంలో బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసేటువంటి విషయాల్లో, ఏదైనా ల్యాండ్స్, అందులో ముఖ్యంగా తండ్రి గారి ప్రాపర్టీ సంబంధించినటువంటి అంశాల్లో తొందరపాటు నిర్ణయం అస్సలు అంటే అసలు పనికిరాదు. అందులో ముఖ్యంగా కొత్తగా స్నేహితులుగా అయ్యారండి వాళ్ళకే ఇస్తున్నాను అనుకునేటువంటి అస్సలు పనికిరావు. ఇక వృషభం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు, వేరే వేరే ప్రాంతానికి వెళ్ళడం ద్వారా ఉద్యోగ అవకాశాలు రావడము, ధనాభివృద్ధి, రుణ సంబంధించిన విషయంలో బాగా కలిసి రావడము, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. కొంతమంది స్నేహితుల మూలంగా కూడా కొంత లబ్ధి పొందుతారు. సంతానాన్ని కూడా ఎప్పటి నుంచో సంపాదన ఇంకా పెరగట్లేదు, సంపాదన ప్రారంభమైతే బాగుంది అనుకునేటువంటి వారు ఈరోజు మీ యొక్క సంతానం ఏదైనా ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. మీరు ఎక్కువగా విష్ణు సహస్రనామాల యొక్క శ్రవణం పఠనం చేయండి. ఇక మిథునం వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు విదేశీ యోగాలు చక్కగా కలిసి వస్తాయి. ప్రాపర్టీస్ కొనుగోలు చేయడానికి చాలా బాగుంది. పిహెచ్డీ చేయడానికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ మీరు ఈరోజు రుణ సంబంధించినటువంటి విషయాల్లోని, ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లోని ధనము ఎవరికైనా ఇవ్వడము, లేకపోతే గవర్నమెంట్ వ్యక్తులు, ప్రధానంగా గవర్నమెంట్ వ్యక్తులు మనకు నమ్మకస్తులే కదా అని ఇస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. కానీ ఒక్కొక్కసారి వాళ్ళ టైం బాగోకో, వాళ్ళు చెడ్డ వాళ్ళు అవ్వాలని రూల్ ఏం లేదు, వాళ్ళ టైం బాగోక ఏదో మీకు ఇబ్బంది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈరోజు మనీ మ్యాటర్స్ విషయంలో చాలా కేర్గా ఉండండి. ఇక కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ఈరోజు కొద్దిగా చెప్పాలంటే మీకు ధనస్థానంలో కేతు కూడా ఉన్నాడు. కాకపోతే ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి మరియు వివాహ సంబంధించినటువంటి విషయంలో అనుకూలతకి, ఏదైనా భూమి, ఏదైనా ఒక వ్యాపార సంస్థ కానివ్వండి, గృహంలో కొన్ని కొన్ని మరమ్మతులు చేసుకోవడానికి చాలా బాగుంది చెప్పాలంటే. కాకపోతే ఈరోజు కాస్త మీరు ధన విషయంలోని, రుణం ఇప్పించేటువంటి విషయంలోని, తండ్రి గారి ఆరోగ్య విషయంలోని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటిది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన మరియు గోవుకి క్యారెట్స్ తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక సింహం వారికి గనక చూసుకున్నట్లయితే మీకు ఈరోజు బాగా కలిసి వచ్చేటువంటి విషయంలో వ్యాపార అభివృద్ధి మరియు కాకపోతే సింహం వారికి సప్తమ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నందుకు కొంచెం వివాహ సంబంధించిన విషయంలో అనుకూలత ఉంటుంది. అదేవిధంగా జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కాస్త జాగ్రత్త వహించాలి. Because of మనకి గ్రహణం పట్టింది సప్తమ స్థానంలో కాబట్టి సింహం వారికి సప్తమ స్థానం అనేటువంటి జీవిత భాగస్వామి అవుతుంది, అది స్త్రీ అయినా పురుషుడైనా కూడా. వారి యొక్క ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు చాలా బాగుందని చెప్పుకో చెప్పుకోవచ్చు. మరియు కొంచెం విదేశాలకు వెళ్ళడము, ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి విషయాల్లోని కాస్త జాగ్రత్త వహించండి. అందులో ముఖ్యంగా మీకు ఇన్సూరెన్సెస్ రిలేటెడ్ సంబంధించినవి ఏమైనా ఉన్నట్లయితే షేర్ మార్కెట్ విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు నిత్యము చేయవలసింది దత్తాత్రేయుడి యొక్క ఆరాధన, దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే మంత్రం చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. ఇక కన్యవారికి గనక చూసుకున్నట్లయితే ఈ శని యొక్క నక్షత్రం అయింది కాబట్టి సప్తమ స్థానంలో శని ఉన్నాడు. మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం కాబట్టి ఈరోజు ముఖ్యంగా వివాహ నిర్ణయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహ నిర్ణయాలు మరియు అదేవిధంగా కొంచెం ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక్కోసారి తండ్రి గారి ప్రాపర్టీ విషయంలో లేదా తండ్రి గారి యొక్క తాతగారి ప్రాపర్టీ విషయంలో ఇక్కడ కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ చూపిస్తున్నాయి సింహం వారికి. మరి ఏ విషయాల్లో చాలా బాగుంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో చేసేటువంటి ప్రయత్నానికి ఒక స్త్రీమూర్తి మూలంగా వాళ్ళ సహకారం మూలంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి చెప్పాలంటే. అదేవిధంగా కొంత వివాహ సంబంధాలు కూడా కుదిరేటువంటి ఇది నడుస్తుంది. వ్యాపారస్తులకు మంచి అనుకూలత ఉంటుంది. ఇక మీరు నిత్యము దత్తాత్రేయుడిని సేవించండి, అన్ని విధాలా బాగుంటుంది. కన్యవారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా కన్యారాశి లేదా కన్యాలగ్నం వారికి ఈరోజు ఉన్నటువంటి గ్రహస్థితి రుణమును ఎలా తీర్చాలి లేదా కొత్త రుణాన్ని ఎలా సంపాదించుకోవాలనేటువంటి ఆలోచనలో ఉంటారు. కొంచెం బ్యాంకింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో బ్యాంకింగ్ వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళ నుంచి సపోర్ట్ కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. అందులో ప్రధానంగా మార్కెటింగ్ రంగాల్లో ఉండేటువంటి వారు కొత్త ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. వ్యాపారస్తులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్స్ని గుడ్డిగా నమ్మడం చేయకూడదు. సప్తమ స్థానంలో ఉండేటువంటి శని కొంత పార్ట్నర్స్ మూలంగానే కొంత ఇబ్బంది ఇస్తుంది. ఇక ఈరోజు కొంచెం మీ యొక్క సిబ్లింగ్ వరుస వాళ్ళతో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే వాళ్ళ వల్ల కొంత స్ట్రెస్ అనేటువంటిది చూపిస్తుంది. ముఖ్యంగా కాస్త ఈ కన్యవారికి సప్తమంలో శని వల్ల కొంత జీవిత భాగస్వామి వివాహ విషయాల్లో కూడా కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు దానికి ముఖ్యంగా ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అంటే వివాహం అవ్వనటువంటి వారు వివాహం కోసం చేసుకోండి. లేదా వివాహ జీవితం బాగుండడం కోసం ఓం శివకామేశ్వరంకస్తా శివా స్వాధీన వల్లభాయే నమః అని మంత్రం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది.
తులవారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా గృహము గృహయోగము, వాహన యోగము, ఇన్సూరెన్సెస్ మూలంగా రికవరీ అవ్వడం కొన్ని విషయాలు అనేటువంటివి బలంగా చూపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా చదువుకోవడానికి, అక్కడ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. కాకపోతే ఇక్కడ మీకు ఈ యొక్క శని యొక్క నక్షత్రం అయినందుకు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేంజ్ అవ్వడం కోసం ఇష్టపడకుండా వేరే దగ్గర అక్కడే ఉండిపోవడం చేసే ప్రయత్నం వల్ల కొంత ఇబ్బంది పడతారు. ఉద్యోగ వ్యవహారాల విషయంలో కొంత మార్పులు చూపిస్తున్నాయి. కొంచెం ప్రమోషన్స్ కోసం మీరు బాస్ దగ్గరికి వెళ్ళి సంప్రదించినట్లయితే ఈరోజు అనవసరంగా ప్రమోషన్ రాకపోక కొంత ఇబ్బంది ఉంది కాబట్టి కొంచెం అటువంటివి ఏమైనా మాట్లాడుకోవాలనుకునేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అలాగే కొన్ని కొన్ని విషయాలు చూడండి, మనం మంచిగా చెప్పినా సరే ఒక్కోసారి శత్రువులు అవుతూ ఉంటారు. ఆ యొక్క విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు నిత్యము చేయవలసింది దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. వృశ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు ఇక్కడ గమనించుకున్నట్లయితే మీకు బాగా కలిసి వచ్చేటువంటి విషయాలు కొంత ప్రయత్నం చేయడం వల్ల మీకు విద్య అనుకోండి, ప్రాపర్టీ అనుకోండి అటువంటివి లభిస్తాయి. మరియు ఇక్కడ షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాలలో ఇన్సూరెన్సెస్ మూలంగా లేదా విదేశీ సంబంధాలు కొంతమంది సెట్ అవ్వాలని చూస్తూ ఉంటారు కాబట్టి ఆ రకంగా విదేశీ సంబంధాల కోసం చేసే ప్రయత్నం కూడా ఈరోజు మీకు ఫలిస్తుంది. కాకపోతే కాస్త కొన్ని సంతానం విషయంలోని కొన్ని నిర్ణయాలు ప్రధానంగా మీకు పంచమ స్థానంలో శని ఉన్నందుకు, దశమ స్థానంలో కేతు ఉన్నందుకు ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో ఉన్న ప్రాంతము కాకుండా వేరే ప్రాంతానికి వెళ్ళి ఉద్యోగ సంబంధించిన సంపాదించుకోవాలనుకునేటువంటి విషయంలో ఉన్న ఉద్యోగాన్ని మాత్రం వదిలిపెట్టి వెళ్ళకండి దయచేసి ఈరోజు. ఇక మీరు నిత్యము కాలభైరవుడి అష్టకం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ఈరోజు కొంతవరకు కొన్ని కమిషన్ బేస్ మీద వచ్చేటువంటి ధనయోగం చూపిస్తుంది. రుణం మూలంగా కూడా ఒక్కోసారి చూడండి, ఎవరికైనా లోన్ ఇప్పిస్తే దాని ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. ఆ రకంగాను మరియు ఉద్యోగ సంబంధించిన విషయంలో ముఖ్యంగా మార్కెటింగ్ సెక్షన్స్లో ఉండేటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. కాకపోతే ఈరోజు కాస్త మీరు ఏదైనా ఓన్గా ఏదైనా ప్రాపర్టీస్ కానీ బంగారం కానీ ఇటువంటివి కొనుగోలు చేసేటువంటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. వాహనం మీద వెళ్ళేటప్పుడు ప్రత్యేకంగా అతివేగం పనికిరాదు ఈరోజు. ఇక మీరు నిత్యము మీరు మీకు దగ్గరలో ఏదైనా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉన్న, ఆంజనేయ స్వామి ఆలయం ఉన్న దర్శనం చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. మకరం వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు ఇక్కడ రాశినాథుడు ఎవరైతే ఉన్నారో మూడో స్థానంలో ఉంటే ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా నడుస్తుంది కాబట్టి కాస్త మీకు ఈరోజు కొన్ని కొన్ని సంతకాలు పెట్టేటప్పుడు, కొన్ని అగ్రిమెంట్స్ చేసేటప్పుడు, కొన్ని ఒప్పందాలు కుదుర్చుకునేటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. వివాహము మరియు పార్ట్నర్స్ ఇచ్చేటువంటి ధనము, పార్ట్నర్స్కి మీరు ఇచ్చేటువంటి ధన విషయంలో కాస్త క్లియర్గా రాసుకోండి. లేనట్లయితే మీరు ఇవ్వలేదనడమో లేకపోతే వాళ్ళు మర్చిపోవడం ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మకరం వారికి ఈరోజు కాస్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అందులో ముఖ్యంగా క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి, రైటర్లకి, ఎనీథింగ్ క్రియేటివ్కి సంబంధించిన ఉద్యోగ అవకాశాలు లేనట్లయితే సాఫ్ట్వేర్ రంగాలకు సంబంధించిన ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా రానున్నాయి. అది కాకుండా మీకు రెండవ స్థానంలో రాహుతో పాటు ఐదు గ్రహాలు కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఫైనాన్షియల్గా కూడా మంచి గ్రోత్ అయితే ఉంటుంది. ఇక మీరు వివాహ నిర్ణయాల విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. లలితా అమ్మవారి యొక్క ఆరాధన, లక్ష్మీ అష్టోత్తరం చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. మరియు మూడో స్థానంలో శని ఉన్నందుకు కొంచెం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఎక్కువ ప్రొలాంగ్ చేయడం వల్ల కొన్ని విషయాలు ఇబ్బంది వస్తాయి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు ఇక్కడ కుంభరాశి వారికి ఇన్వెస్ట్మెంట్స్, విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం అయితే ఫలిస్తుంది. కాకపోతే ధనస్థానంలో శని ఉన్నాడు కాబట్టి మీకు ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి మీరు ఏదైనా సరే శనికి సంబంధించినటువంటి విషయంలో నిర్ణయాలంటే ఏదైనా చూడండి, ఇప్పుడు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు శనికి సంబంధించిందంటే ఐరను, ఆయిల్ ఇటువంటి విషయాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. బట్ మీకు ఏంటంటే కొంచెం ప్రదేశం మారడము, ఇంకో దగ్గర ఎక్కడైనా సొంత ఇల్లు కట్టుకొని వెళ్ళాలనేటువంటి ప్లానింగ్స్ కూడా కొంతవరకు ఫలిస్తాయి. కాకపోతే ఇక్కడ ఎప్పుడైతే కొంత మీకు ధనస్థానంలో శని ఉన్నాడో ధన విషయంలో ముఖ్యంగా ఏదైనా వ్యాపారం అంటే కుటుంబ సభ్యులతో కలిసి వ్యాపారం చేసేటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు నిత్యము చేయవలసింది దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేయండి. గోవులకి కాస్త మీరు అరటికాయలు తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక మీనము వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా రాశిలో శని యొక్క సంచారం అనేటువంటిది ప్రధానంగా కొంతవరకు ఓవర్ స్ట్రెస్ని ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాకపోతే కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ లాంగ్ టర్మ్గా చేసే ఇన్వెస్ట్మెంట్స్ వల్ల ప్రస్తుతానికి కొంత స్ట్రెస్ ఉన్నప్పటికీ తర్వాత తర్వాత మీకు మంచి ఫలితాలు ఇస్తుంది ఈరోజు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్స్. అలాగే ఈరోజు తీసుకునేటువంటి కొన్ని ఇన్సూరెన్సెస్ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. కాకపోతే కాస్త మీకు ఏంటంటే ఈ ఉద్యోగం విషయంలోని, సంతానం విషయంలో, అందులో ముఖ్యంగా స్త్రీ స్నేహితులు ఉంటారు కొంతమంది, అటువంటి వాటి వాళ్ళ విషయంలోని కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ వల్ల కొంత స్ట్రెస్ అనేటువంటి చూపిస్తుంది. మీకు ఆ స్ట్రెస్ తగ్గాలంటే ముఖ్యంగా మీరు రవిచంద్ర కేతు మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఇది ఈరోజు దిన దినఫలాలు. మరలా రేపటి దినఫలాల్లో మనం కలుద్దాం. శ్రీమాత్రే నమః.